లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటూ పరారీలో ఉన్న దొంగ స్వామి నిత్యానందకు మరో షాక్ తగిలింది. బొలీవియాలోని ఇమ్మిగ్రేషన్ శాఖ నిత్యానంద స్థాపించిన కల్పిత దేశం కైలాస నుండి ఇరవై మంది పౌరులను బహిష్కరించినట్లు ప్రకటించింది. నిత్యానంద అనుచరులు పర్యాటకులుగా బొలివియాలోకి ప్రవేశించారని, గిరిజనులకు చెందిన భూమిని స్వాధీనం చేసుకోవడానికి ఇరవై మంది ప్రయత్నించారని ఆ దేశ ఇమ్మిగ్రేషన్ డైరెక్టర్ తెలిపారు. భారత్లో చేయకూడని పనులన్నీ చేసి కైలాసకు చెక్కేసిన నిత్యానంద ఏకంగా సొంత దేశాన్నే ఏర్పాటు చేసినట్లు ప్రకటించుకున్నారు. తమ దేశానికి సొంత కరెన్సీ, సొంత పౌరసత్వం, సొంత ప్రభుత్వం ఉన్నాయంటూ వెబ్సైట్లో ప్రచారం చేసుకున్నారు. కానీ ఆ దేశం వరల్డ్ మ్యాప్లో కాదు కదా, గూగుల్ మ్యాప్లో కూడా కనిపించదు. కైలాస దేశానికి ఎక్స్టెన్షన్ అంటూ మొదలుపెట్టి దక్షిణ అమెరికాలోని బొలీవియాను టార్గెట్ చేశారు. తన శిష్యులతో కలిసి అక్కడి గిరిజనుల నుండి అతి చౌకగా లక్షల ఎకరాల భూములు కొట్టేయడానికి ప్లాన్ చేశారు. భూములతో పాటు అక్కడి వనరులపై తనకే సర్వ హక్కులు దక్కేలా ఒప్పందంలో షరతులు విధించారు నిత్యానంద. అయితే ఈ ల్యాండ్ స్కామ్ గురించి మీడియాలో లీక్ అయింది. దీంతో రంగంలోకి దిగిన బొలీవియా ప్రభుత్వం నిత్యానంద వ్యవహారంపై ఆరా తీసింది. అతగాడి లీలలు ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే ఖ్యాతికెక్కడంతో ఒప్పందాన్ని రద్దు చేసింది. అంతేకాదు, ఈ భూదందాలో కీలకంగా వ్యవహరించిన వారిని తమ భూభాగం నుంచి బహిష్కరిస్తున్నట్లు ప్రకటించింది. బొలీవియా ప్రభుత్వ మంత్రి Eduardo del Castillo del Carpio ప్రకటన చేశారు. అలాగే ప్రస్తుత చట్టం ప్రకారం విదేశీయులు అమెజాన్ ప్రాంతంలో భూమిని పొందలేరని అన్నారు. గిరిజన ప్రజల నమ్మకంపై దెబ్బకొట్టి వారి హక్కులను కాలరాసే ప్రయత్నం నిత్యానంద చేసినట్లు ఆరోపించింది. నిత్యానంద శిష్యుల్లో ఇరవై మందిని బహిష్కరిస్తున్నట్లు బొలీవియా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. నిత్యానంద అసలు పేరు అరుణాచలం రాజశేఖరన్. రెండు వేల మూడులో నిత్యానంద స్వామిగా అవతారం ఎత్తి కర్ణాటకలోని బిడదిలో ఆశ్రమం ఏర్పాటు చేసుకున్నారు. అయితే అత్యాచారం, భక్తుల నిర్బంధం, ఇతర కేసులు నమోదవడంతో నిత్యానంద రెండు వేల పంతొమ్మిదిలో భారతదేశాన్ని వదిలి పారిపోయారు. కైలాస పేరుతో సెట్ చేసుకున్న ప్లేస్ నుంచి తన కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు.